హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేమైతే కార్తీక మాసం అని అన్నవరం వెళ్ళామండి. వ్రతం చేసుకుందామని అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకొని సాటర్డే నైట్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ కల్లా అన్నవరంలో దిగాము. వ్రతం చేసుకొని అక్కడి నుంచి తుని వెళ్ళాము. తునిలో అమ్మవారి గుడి ఉన్న తలుపులమ్మ లోవ అంటారు కదండి, అది మొత్తం రెండు కొండల మధ్యలో గుహలో ఆవిడ స్వయంభూగా వెలిసారండి. ఇదిగోండి ఆ వెళ్ళే దారి ఇలా ఉంది. మెట్లు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం కొండ మీదకే మెట్లు అవన్నీ కట్టారు. ఇంకా రీ రీమోడలింగ్ చేస్తున్నారు. ఇదివరకు అయితే టెంపుల్ అవి ఉండేవి, ఇప్పుడు అవన్నీ తీసేశారు. తీసి మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు. ఇదిగోండి మెట్ల దారిలో మేమైతే మెట్లు ఎక్కుతున్నాము. మా కుషు ఎక్కలేక ఆలోచిస్తున్నాడు. మెట్లు ఎక్క ఎక్కడానికి చాలా చాలా మెట్లు ఉన్నాయండి. కొండ మీద కదా, మామూలుగా అయితే ఎక్కుతాం కానీ కొండపైకి కదా ఎక్కాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. జనం కూడా చాలామంది ఉన్నారు. అన్నవరం వచ్చిన వాళ్ళు చాలామంది. మ్యాక్సిమం అన్నవరం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి. చాలామంది వచ్చారు. వ్రతం చేసుకున్నాక ఇంకా చాలామంది తుని వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అక్కడ అమ్మవారికి ఆ మెట్లు ఎక్కాక ఫస్ట్ వినాయకుడు ఉంటాడు. వినాయకుడు తర్వాత ఇక పైకి మెట్లండి గుడి దగ్గరికి. జనం ఇదిగోండి, జనం కూడా బాగా వచ్చారు. ఆ గుడి ఎంట్రన్స్ టెంపుల్ అమ్మవారి ఆ పక్కన అంతా కొండ. అక్కడ పైకి వెళ్తే జలపాతం ఉంటుంది, కానీ అది క్లోజ్ చేశారు. ఇదిగో అమ్మవారి టెం లోపల ఇదిగో అమ్మవారు అయితే ఇలా ఉంటారండి. ఈ పక్కన పోతురాజు, పక్కనేమో అమ్మవారు స్వయంభూగా ఉంటారు. ఈవిడ పేరు తలుపులమ్మ, తలుపులమ్మ తల్లి అంట. సండే వచ్చిందంటే అసలు ఖాళీ ఉండదు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అంత రష్ లేదు. అక్కడ పైన వ్యూ అది చాలా బాగుందండి. కొండలు మొత్తం చుట్టూ ఆ పైనుంచి తీసాను వ్యూ చూద్దామని వీడియో తీసాం. చాలా పొడవుగా ఉంది కొండ కూడా చాలా పెద్దది. రెండు కొండల మధ్యలో అమ్మవారు సొరంగంలో వెలిసారంట. పాత టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో అక్కడి నుంచి అమ్మవారిని ఇక్కడ పెట్టారంటండి. పాత టెంపుల్కి అయితే మేము వెళ్ళలేదు, ఇక్కడికి వచ్చాము. మొత్తం కొండ మంచు, అది శీతాకాలం కదండి, మొత్తం కొండలు ఇవి బాగుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. చైతు వాళ్ళ తాత ఎత్తుకున్నారు. ఇగోండి అక్కడ కొండలు అవి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఫొటోస్ వాటికి లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. అదైతే చాలా పెద్దగా ఉంది కొండ. ఆ పైనుంచి తీసాను, వ్యూ బాగుందని వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే తలుపులమ్మ లోవ అమ్మవారి టెంపుల్. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా అన్నవరం వెళ్ళినట్టయితే అక్కడి నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. కంపల్సరీ అందరూ వెళ్ళండి, దర్శించుకోండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. అమ్మవారి టెంపుల్ బాగుంది, ప్లస్ వ్యూ కూడా చాలా బాగుంది. మేము అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, అవి ఇవి ఆ పిక్స్ ఇవ్వండి. మేము మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము, మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. అక్కడ మేమైతే కొన్ని పిక్స్ దిగాము, అవి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మా ట్రిప్ అయితే ఇలాగా జరిగింది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ చాలా బాగుందండి క్లైమేట్. మీరు కూడా వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోండి, అక్కడ క్లైమేట్ చూస్తే ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. మేమైతే అక్కడ దిగిన ఫొటోస్ అవి ఆ టెంపుల్లో అమ్మవారి దగ్గర మేము ఫొటోస్ దిగాం. లోపల అయితే తీయనివ్వలేదు ఫొటోస్, అందుకే జస్ట్ ఏదో క్లిప్ ఇలా పెట్టి తీసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.